Karthika Deepam two September పదమూడవ తేదీ నాలుగు వందల అరవై రెండవ ఎపిసోడ్ ఆసక్తికరంగా సాగింది. జ్యోత్స్నకు సుమిత్ర వార్నింగ్ ఇస్తుంది. దీప విషయంలో పదే పదే జోక్యం చేసుకోకుండా రెస్టారెంట్ను ఎలా లాభాల్లోకి తీసుకురావాలో ఆ సంగతి చూడమని అంటుంది. సుమిత్ర మాటలకు జ్యోత్స్న హర్ట్ అవుతుంది. మున్ముందు మీ సంగతి చూస్తాను అని మనసులో అనుకుంటుంది. మరోవైపు శ్రీధర్ మారిపోవడంతో కూతురు స్వప్న, కావేరి సంతోషిస్తారు. తండ్రి శ్రీధర్ను మారేలా చేసింది అన్నయ్య కార్తీక్ బాబే అనుకుంటుంది స్వప్న. మరోవైపు శౌర్య పుట్టినరోజు కావడంతో స్కూలుకి సెలవు పెడుతుంది. కార్తీక్ బాబు దీప వెంట శివనారాయణ ఇంటికి వస్తానని పట్టుబడుతుంది. సాయంత్రం తిరిగొచ్చాక పుట్టినరోజు వేడుకలు జరుపుకుందామని అంటుంది. దాంతో శౌర్యను తీసుకుని శివనారాయణ ఇంటికి వెళతారు. ఈ క్రమంలో ఏం జరిగిందనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. సెప్టెంబర్ పదమూడవ తేదీ నాలుగు వందల అరవై మూడవ ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, శౌర్య పాపను వెంటబెట్టుకుని కార్తీక్, దీప శివనారాయణ ఇంటికి డ్యూటీకి వస్తారు. అయితే ఎప్పుడూ లేంది శివనారాయణ ఇంటికి శౌర్య పాపను కూడా స్కూల్ ఉన్న రోజు మాన్పించి ఎందుకు తీసుకొచ్చారని శివనారాయణకు అనుమానం కలుగుతుంది. ఏదేమైనా శౌర్య పాపతో శివనారాయణ ప్రేమగా ఉంటాడు. అయితే శౌర్యపాప పుట్టినరోజు సందర్భంగా స్కూలుకు సెలవు పెట్టి తమ వెంట తీసుకొస్తారు. ఇక శౌర్యపాప ఒక్కతే ఇంట్లో బోర్గా ఫీల్ అవుతూ ఉంటుంది. గమనించిన శివనారాయణ శౌర్యపాప కోసం డ్రాయింగ్ బుక్ తీసుకొస్తాడు. ఇక పారిజాతానికి ఫోన్ చేసి వెంటనే తన దగ్గరకు రమ్మనంటాడు. పారిజాతం శివనారాయణ దగ్గరకు వస్తుంది. ఏమైందండి, ఫోన్ చేసి మరి పిలిచారు, పిలిస్తే వచ్చేదాని కదా అని అంటుంది. నీకోసం కేకలు వేయలేను కదా అని శివనారాయణ మండిపడతాడు. సరే కాని ఇంతకెందుకు పిలిచారో చెప్పండి అని అంటుంది పారిజాతం. ఏం లేదు పారిజాతం, శౌర్యపాప కోసం ఈ డ్రాయింగ్ బుక్ కొన్నాను, తీసుకెళ్లి శౌర్యకిస్తావని పిలిచాను అని అంటాడు. అదేదో మీరే శౌర్యని పిలిచి ఇవ్వొచ్చు కదా అని అంటుంది. ఇవ్వొచ్చు, కాని తప్పు చేసిన వారితోనే సర్దిస్తే ఇంకా బావుంటుంది కదా అని బదులిస్తాడు. నువ్వు శౌర్యపాప చాక్లెట్ బాక్స్ దొంగిలించావు కదా, అందుకు నువ్వే ఇస్తే బావుంటుంది అని అంటాడు. దాంతో పారిజాతం ఆ డ్రాయింగ్ బుక్ను తీసుకెళ్లి శౌర్యపాపకిస్తుంది. దాంతో శౌర్యపాప పారిజాతానికి thanks చెప్తుంది. మరోవైపు దీప టెన్షన్ పడుతూ ఉంటుంది. త్వర త్వరగా వంట పనులు పూర్తి చేస్తూ ఉంటుంది. ఈ రోజు శౌర్యపాప పుట్టినరోజు అనే సంగతి ఇంట్లో వాళ్ళకి తెలిసిపోతుందో ఏంటో అని భయపడుతూ ఉంటుంది. శౌర్యపాప తనకిచ్చిన డ్రాయింగ్ బుక్ లో బర్త్డే కేకును గీస్తుంది. ఇక అటువైపు వెళుతున్న శివనారాయణ ఏం బొమ్మలు గీసావో నాకు చూపించు అని అడుగుతాడు. అందుకు శౌర్యపాప చూపించడానికి ఇష్టపడదు. బర్త్డే కేక్ చూస్తే ఈ రోజు నా బర్త్డే అనే విషయం ముద్దుల తాతకు తెలిసిపోతుంది. అప్పటికే నా పుట్టినరోజు అనే విషయాన్ని ఎవరికీ చెప్పొద్దని అమ్మా నాన్న కూడా చెప్పారు అని గుర్తు చేసుకుంటుంది శౌర్య. ఇక ఏమాత్రం కూడా తన డ్రాయింగ్లు చూపించేందుకు ఇష్టపడదు. ఏం లేదు తాత అని చెప్తుంది. దాంతో శివనారాయణ సైలెంట్ గా వెళ్లిపోతాడు. ఈ విషయాన్ని కార్తీక్ బాబు గమనిస్తాడు. శౌర్యపాప ఈ రోజు తన పుట్టినరోజు అనే విషయాన్ని ఎక్కడ చెప్పేస్తుందోనని కంగారు పడతాడు. శౌర్యపాప పుట్టినరోజు అనే సంగతి చెప్పకపోయినందుకు శివనారాయణ, దశరథ మామ దశరథ మామ ఇద్దరూ కోపగిస్తారు. మాకు చెప్పకుండా దాచాల్సిన అవసరం ఏముంది అని అడుగుతారు. కార్తీక్ బాబు టెన్షన్ పడతాడు. ఇక దీప దగ్గరకు వెళ్లి జరిగిన విషయాన్ని చెప్తాడు. శివనారాయణకు కొద్దిలో శౌర్యపాప బర్త్డే అన్న సంగతి తెలిసిపోయేదని అంటాడు. డ్రాయింగ్ బుక్ లో బర్త్డే కేక్ గీసిందని అంటాడు. కానీ శౌర్యకు మనం చెప్పిన మాటలు గుర్తుకొచ్చి బొమ్మలు చూపించలేదని అంటాడు. ఒకవేళ శివనారాయణ చూస్తే ఏమై ఉండేదో అని దీప కంగారు పడుతుంది. ఏమవుతుంది, వాళ్లకు కూడా ఈ రోజు శౌర్య పుట్టినరోజు అనే సంగతి తెలిస్తేనే మంచిది కదా అని అంటాడు. కాని దీప అస్సలు తెలియకూడదు అంటుంది.
ఒకవేళ శౌర్య పుట్టినరోజు అని ఇంట్లో తెలిస్తే ఇక జ్యోత్స్న నా మీద పడి ఏడుస్తుంది. మా అమ్మ సుమిత్రకు దగ్గర కావడానికే ఈ రోజు శౌర్య పాపను ఇంటికి తీసుకొచ్చానని, సింపతి కోసం పాపను వెంటబెట్టుకొచ్చానంటూ నానా మాటలు మాట్లాడుతుంది అని అంటుంది. తనకు తాళి తిరిగిచ్చిన కోపంతో పెద్ద గొడవే చేస్తుందని అంటుంది. అలా జరగకూడదనుకుంటే మనం త్వరగా ఇంటికెళ్లాల్సి ఉంటుంది. నేను ఇప్పటికే కూరలు పూర్తిగా వండేశాను, మరి కాసేపట్లో పూర్తయిపోతాయి. ఇక శివనారాయణ గారికి చెప్పి శౌర్యపాపం తీసుకుని వెళ్లిపోదాం, అప్పుడు ఎవ్వరికీ తెలిసే అవకాశం ఉండదు అని అంటుంది దీప. మరోవైపు శివనారాయణ మళ్లీ శౌర్యపాప గీసిన బొమ్మల్ని చూడాలనుకుంటాడు. ఇక శౌర్య చూపించకపోయినా బలవంతంగా తాను గీసిన డ్రాయింగ్ చూస్తాడు. కుటుంబం మొత్తం కలిసి ఒక చిన్నారి పుట్టినరోజును జరుపుతున్నట్టుగా ఉన్న బొమ్మను చూస్తాడు. దాంతో శివనారాయణ ఎమోషనల్ అవుతాడు. మళ్లీ పారిజాతాన్ని పిలిచి అసలు శౌర్య ఎందుకు స్కూలుకు వెళ్లలేదో కాంచనకు ఫోన్ చేసి కనుక్కో అని అంటాడు. దాంతో పారు కాంచనకు ఫోన్ చేస్తుంది. కాంచన ఫోన్ లిఫ్ట్ చేయడంతో పారు అసలు విషయం తెలుసుకోవడానికి శౌర్యను స్కూల్ మాన్పించేశారా అని అంటుంది. దాంతో కాంచన కోపంతో స్కూల్ మాన్పించే స్థాయికి ఇంకా దిగజారలేదు అని అంటుంది. ఈ రోజు శౌర్య పుట్టినరోజు అని అంటుంది. ఆ విషయం తెలిసిన శివనారాయణ కార్తీక్ దీప ఎందుకు దాచారు అని సందేహిస్తాడు. ఆ తర్వాత కార్తీక్ దీప సాయంత్రం మాకు పనుందని శివనారాయణకు చెప్పి వెళ్లిపోతామంటారు. కానీ శివనారాయణ ఏంటా పని అని అడుగుతాడు. వేరే పనుందని చెబుతారు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్కు వాయిదా పడింది.